ఆయన ఐశ్వర్యం ఇచ్చేవాడు, ప్రతి అవసరం తీర్చేవాడు. ప్రతి మనిషికి అవసరం క్రీస్తు యేసుని బట్టి తీర్చడానికి ఇష్టపడుతున్నవాడు. ఆయన పరిశుద్ధ మాట యందు లక్ష్యం ఇచ్చిన ప్రతి వారి అక్కర్లు తీర్చేవాడు. ఆయన కృపతో వారి వెళ్ళ తన కనికరించి తన కటాక్షం చేయి, వారి యందు తన కృపగల సన్నిధి నుంచి, మన యందు తన కృపగల సన్నిధి నుంచి మన ప్రతి ఒక్క అవసరం తీర్చేవాడు, లేవనెత్తేవాడు, ఆశీర్వదించేవాడు. తన కృపను బట్టి మన జీవితంలో ఈ మాట చేస్తున్నాడు. యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలగజేయవాడు, కృంగజేయవాడును లేవనెత్తువాడు ఆయనే. కృంగజేయవాడును లేవనెత్తువాడు ఆయనే. అందుకని క్రీస్తు యేసు నామను బట్టి ఎవరైతే దేవుని మాట యందు లక్ష్యం ఉంచుతున్నారో, ఎవరైతే దేవుని మాటపై ఆధారపడుతున్నారో, ఎవరైతే దేవుని మాట కొరకు ఎదురు చూస్తుంటారో, ఎవరైతే దేవుని మాట కొరకు ఆశపడుతుంటారో, ఎవరైతే దేవుని మాట యందు నిలిచి ఉంటున్నారో ప్రతి వారి వెడ కూడా ఆయన కటాక్షం చూపేవాడు. ప్రతి వారి వెడలో ఆయన కటాక్షం చూపేవాడు. ప్రతి వారి విషయంలో కూడా ఆయన కనికరం చూపించేవాడు. ప్రతి వారి విషయంలో కూడా ఆయన కృపను చూపించడానికి ఆయన ఇష్టపడుతున్నవాడు. కనుక ఆయన కృపయు కనికరమును కటాక్షను దయను ఆయన చేతిలో ఉన్నది.